తలుపులమ్మ లోవ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ తలుపులమ్మ లోవ అన్నవరం దగ్గర నుంచి చాలా ఈజీగా చేరుకోవచ్చు. ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఈ తలుపులమ్మ లోవ చాలా అందంగా ఉంటుందన్నమాట. పచ్చని పొలాలు, పచ్చని చెట్ల మధ్య ఉంటుంది. ఈ గుడి రెండు కొండల మధ్యలో ఉంటుంది. రెండు కొండల మధ్యలోనే అమ్మవారు అనేది వెలిసి ఉంటారనమాట. ఒక కొండ ఏమో తీగ కొండ, ఒక కొండ ఏమో దారకొండ అని పిలువబడుతుంది. ఇక్కడ అమ్మవారికి ఒక చరిత్ర కూడా ఉందండి. ఆ చరిత్ర ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అగస్త్యముని తీర్థయాత్రలు చేస్తూ తలుపులమ్మ లోవ చేరుకొని అక్కడ కొంతకాలం నివసించిన తరువాత కరువు కాటకాల్లో ఉన్న లోవని చూసి జగన్మాతను ప్రార్థించారు. అప్పుడు ఆ జగన్మాత పాతాళ గంగను పుట్టించింది. లోవ ప్రాంతాన్ని కరువు కాటకాలు లేకుండా చేసింది. అప్పుడు ఆ ముని కలలో కనిపించిన అమ్మవారు నేను లలితాంబిక అంశను అని చెప్పడంతో అమ్మ అక్కడే నివసిస్తుందని కూడా చెప్పింది. అమ్మ అప్పటి నుంచి తలుపులమ్మగా ప్రసిద్ధి చెందింది. భక్తుల కోరికలు తీర్చే తల్లిగా అమ్మ అక్కడ ప్రసిద్ధి చెందింది. అమ్మవారు చాలా చాలా మహిమగల తల్లి అండి. అమ్మవారి గుడిని తెరిచేటప్పుడు అక్కడ అర్చకులు మూడుసార్లు తలుపు తట్టి అప్పుడు అమ్మవారి గర్భగుడి తలుపులు తెరవబడుతుందంట. అమ్మవారి గుడి ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం ఐదు గంటలకి మూసివేస్తారు. ఎందుకంటే అక్కడ అమ్మవారు తిరుగుతుందని అక్కడ భక్తులు నమ్మకం. ఒకసారి అక్కడ కొండమైన అమ్మవారిని దర్శించుకోవడానికి ఒక కుటుంబం వచ్చారు. దర్శనానంతరం వాళ్ళందరూ కొండ దిగి కిందకి వెళ్ళిపోయారు. వారితో వచ్చిన ఒక చిన్న పాపను వారు కొండ మీద మర్చిపోయి వెళ్ళిపోవడంతో ఆ గుడి తలుపులు మూసేయడం జరిగింది. కిందకు వచ్చి తల్లి తండ్రి ఇద్దరు బాధపడుతూ భయపడుతూ ఉండగా అక్కడికి ఒక అతను వచ్చి, ఎందుకు భయపడుతున్నారు, మా పాప ఇలా పైన ఉండిపోయింది అని చెప్పగా, మీరేమి భయపడద్దు, పైన అమ్మ ఉంది చూసుకుంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆ రాత్రి అంతా తల్లిదండ్రులు భయం భయంగా కిందే గడుపుతూ ఉన్నారు. తెల్లారిన వెంటనే పరుగు పరుగున పైకి వెళ్ళగా ఆ బిడ్డ అక్కడ సే గుడి ముందు నిద్రపోతూ ఉండడం చూసి తల్లి తండ్రి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. పాపని అడిగారు, నువ్వు ఇక్కడ భయపడ్డావా తల్లి, ఏమైంది అంటే, లేదమ్మా నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నాకు భోజనం కూడా తినిపించావు కదా అని చెప్పగా తల్లి తండ్రి ఇద్దరు ఆశ్చర్యపోయి అమ్మవారే చూసుకుంది అనుకొని సంతోషించారు. మీరు అమ్మవారిని చూస్తుండగా ముగ్గురు విగ్రహాలు కనిపిస్తాయి. ఒకటి తలుపులమ్మ తల్లి అయ్యగా, ఇంకొకటి తలుపులమ్మ తల్లి అంశ అయిన లలితాంబిక, ఇంకొకటి అమ్మవారి తమ్ముడు పోతిరాజు. ఈ అమ్మవారిని దర్శించుకోవాలి అంటే కొండపైకి ఎక్కి చాలా మెట్లు ఎక్కి పైకి వెళ్ళి దర్శించుకోవాల్సి ఉంటుంది. పచ్చని చెట్లు, కొండలు. ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మవారికి మేకపోతుల్ని, కోడిల్ని కూడా నైవేద్యంగా సమర్పించి అక్కడే వండుకొని తినేసి తింటూ తింటారు.
అవన్నీ కూడా సాయంత్రం ఐదు గంటల లోపే జరిగిపోవాల్సి ఉంటుంది. అమ్మవారిని దర్శించుకునేటప్పుడు యాభై అడుగుల అమ్మవారి విగ్రహం భక్తుల్ని ఆహ్లాదపరుస్తూ ఉంటుంది. ఈ తలుపులమ్మ లోవ గురించి ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా ఈ వీడియో అనేది చూడండి. I hope information బాగానే ఇచ్చాను అనుకుంటున్నాను. Please like, share and subscribe to our channel. Thank you for watching.